ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్త దేశతే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శ్యా దర్శ్యా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి గురు కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవతమ్మ పలుకు, జగదమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ కొండదేవతాయ నమః, జాయ్ సమ్మక్కాయ నమః, జాయ్ సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరము మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, ఆదాయము, కుటుంబము, చేసే పనులు, చేయాల్సిన కార్యక్రమాలు చూసుకుంటే ఉత్తరాపాద నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, శ్రావణ నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ధనిష్ట నక్షత్రము 1 2 3 1 2 పాదములు అనగా కలిస్తేనే makara rasi ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టం, లక్ష్మీ కటాక్షం, యోగం, నక్షత్రము, స్థానబలం, పూజ బలం. ఆదాయములో చూసుకుంటే 8, ఖర్చులో 14, రాజపూజితులో 4, అవమానంలో 5. అయితే ఎంతమంది మనం అభిమానిస్తామో అంతమంది మన గురించి చెడుగా ఊహించుకుంటుంటారు. మనం ఎంత మంచి చేసినా అంత చెడే మనకు ఎదురవుతుంటుంది. మరి డబ్బు అనేది నిలబడదు. లక్ష్మి అనేది ఇలా జాతక యోగంలో ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎంత సంపాదించినా కూడా ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతుంటుంది. ఆరోగ్య సమస్య, కుటుంబ సమస్య, బిజినెస్ సమస్య, వ్యాపార సమస్య, ఏదో ఒక సమస్య లాస్ కావటం, అది లాస్ తమ్మంటే ఇంకో లాస్ కావటం, ఇంకోటి బాగుందిరా అంటే మళ్ళీ ఇంకోటి దెబ్బ తీయటం, ఇలాంటి కొన్ని సమస్యలతో కొన్ని సతమతం అయిపోతుంటారు. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ముందుకు రాకోకుండా అయిపోతుంటారు. మరి విద్యారంగంలో చూసుకుంటే విద్యలో కొంచెం బ్రేక్ కావటం, చదివిన చదువు మైండ్కి ఎక్కకోకుండా ఉండటం, ఇమోరు శక్తి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, త్రికార శుద్ధి కరెక్ట్గా లేకోకుండా ఉండటం, లక్ష్మి ఇలా చేతిలో నిలబడుకోకుండా ఉండటం, ఉద్యోగం వచ్చినట్టుగా వచ్చి మనకి మళ్ళీ మిస్ కావటం, మరి వ్యాపారంలో కూడా ఎన్నో రోజుల నుంచి కష్టపడుతుంటారు కానీ మళ్ళీ ఆ వ్యాపారం అభివృద్ధికి రాకోకుండా ఉండటం, ఇలాంటి నష్టాలు అనేది మీకు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇలాంటి నష్టంలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుకైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు మంచి టయాలు అనేది ఎదురవుతాయి.
మరి ఈ నెలలో మీకు విదేశాల ప్రయాణాలు, పెద్ద పెద్ద ప్రయాణాలు అభివృద్ధిగా అవుతాయి. ఆర్థిక ఇబ్బందులతో కొన్ని సతమతం అవుతున్నారా? మరి మీరు ఆర్థిక ఇబ్బందులతో సతమతం అయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది ఒకటి రాబోతుంది. ఆరోగ్య సమస్యలో నుంచి కూడా బయటపడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి అవకాశాలు, గుర్తింపులు, అభివృద్ధి కొన్ని ముందుకు రావాల్సి ఉన్నాయి. మరి వైవాహిక జీవితంలో కూడా మంచి యోగం అనేది రాబోతుంది. మరి ఈ నెలలో మీకు పెట్టుబడిదారులకి, వ్యాపార బిజినెస్లో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళకి కానీ, లేదా సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, లేదా రియల్ ఎస్టేట్లు వేయాల్సిన వాళ్ళకి కానీ కొన్ని పెద్ద పెద్ద అద్భుతమైన విజయాలు రాబోతున్నాయి. దానివల్ల మీకు ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమం, అనుకునే పనులు చేతికొచ్చి భంగం కావటం, ఇలాంటి కొన్ని సమస్యలతో కొంచెం సతమతం అయిపోతున్నారు. మరి మీకు ఎక్కువగా శత్రువులతో మీకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఈ శత్రువుల వలన మీరు ఎంతలా చేసినా కూడా దానికి ఏదో ఒకటి నష్టం చూపిస్తూనే ఉంటారు. మీరు ఎంత మంచి చూపించినా మళ్ళీ దానికి చెడు దారే చూపిస్తుంటారు. కానీ వీళ్ళు మంచి చేశారా అని ఒక గుర్తింపు రాదు. అది ఎందువల్ల? గ్రహాలు ఘోషిస్తున్నాయి నాన్న. ఈ గ్రహాలు ఘోషించిన దానివల్ల మీరు ఎన్ని రోజులు ఎంత మంచి చేసినా ప్రజలకి, మీ కుటుంబానికి, మీ ఇంటికి సేవ చేసినా అది మీ ఇంట్లో కూడా మిమ్మల్ని గుర్తింపు లేనిది. మీరు ప్రజల్లో ఏం గుర్తింపు ఉంటారు? ఇంట్లో గుర్తింపు ఉంటే కదా నువ్వు బయట కూడా గుర్తింపు ఉండేది. అందువల్ల మీకు ఎక్కడికి పోయినా కూడా కొంచెం కలిసి వచ్చే మార్గాలు కనబడతలేదు. కొన్ని కొన్ని గ్రహశక్తులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఆ గ్రహశక్తుల వలన కొన్ని దగ్గరికి వచ్చి దూరం అయిపోతున్నాయి. కాబట్టి ఆ అమ్మవారు దయ వలన మీకు టయాలు కొంచెం దగ్గరలో ఉన్నాయి. ప్రేమ సమస్యలు మీరు అనుకున్నది అనుకున్నట్టుగా కళ్యాణ గడియ అనుకునే పనులు విజయవంతమయ్యే మార్గాలు కూడా ఉన్నాయి. పర్వాలేదు. ఆ లక్ష్మీ కటాక్షం మీకు లేట్ అయినా లేటెస్ట్గా అనుకున్నది సాధించే యోగం ఉంది. కానీ కొన్ని గ్రహాల వల్ల మీరు కొన్ని ఇబ్బందులు అవుతున్నారు. కాబట్టి ఆ గ్రహాలు మీకు పోవాలంటే, మీ మీద ఉండాల్సిన దిష్టి పోవాలంటే మీరు చేయాల్సిన ముఖ్యంగా దైవ పూజ చేయాలి. భగవంతుడు అనుగ్రహం, దైవ పారాధన, నిత్య దీపారాధన చేయాలి. ఇంట్లో నిత్య దీపారాధన చేయని వెడల ఒక దగ్గర టెంపుల్ ఉండాల్సిన టెంపుల్ దగ్గర కూడా పోయి అక్కడ కూడా మీరు నిత్య దీపారాధన చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన కష్టాలన్నీ పోతాయి. ఏ గుడికైనా వెళ్ళి దీపారాధన వెలిగించాలి. నిత్య అనగా రోజు చేయాలి, పొద్దున కానీ సాయంత్రం కానీ. మీకు ఎప్పుడు వీలైతే పొద్దున అయితే పొద్దున, సాయంకాలం అయితే సాయంకాలం. ఈ రెండు పూటల్లో మీరు తప్పకుండా మీరు పూజ చేసినట్టుగైతే మీకు 3 నెలలలో మీకు అద్భుతమైన విజయాన్ని మీరు పొందబోతారని అమ్మవారు చెబుతుంది. కాబట్టి ఈ రాశి ఫలంలో కనబడుతుంది నాన్న. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా తొందరపాటు వద్దు. మీరు ఎన్నో సమస్యలతో సతమతం అవుతున్నారా? ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని ఇబ్బందులు అవుతున్నాయా? మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, బయట ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుంది అనేది చూసి అన్ని జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.